ఆంక్షలు విధించే అవకాశం ఉంటుంది. మరి మీకు భావప్రకటన స్వేచ్ఛ వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఉండవా? సో ఈ ఉన్మాదం ఎందుకు పెరుగుతుంది? సో ఈ ఉన్మాదము పెరగటానికి కారణం ఏంటంటే దీని వెనకాల రాజకీయం. ఈ విద్వేషము పెంచి ఆ మతపరమైన విభజన తెచ్చి దాని నుంచి ఓట్లు రా ఏరుకునేటువంటి పరిస్థితి. ఆ మతపరమైన రాజకీయాన్ని ప్రశ్నించకుండా లోకేష్ నేను వలికి మద్దతుగా ఉంటానంటే ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు ఇది పదేళ్ల క్రితం మనం ఇలాంటి ధోరణులు చూసామా? ఇరవై ఏళ్ల క్రితం ఇలాంటి ధోరణులు చూసామా? ఎందుకని లాస్ట్ టెన్ ఇయర్స్లోనే ఈ ధోరణి ఇంత స్థాయిలో పెరిగింది. ఈ పదేళ్లలో పెరిగిన దీనికి మత రాజకీయానికి సంబంధం లేదా? ఆ మత రాజకీయాన్ని మాత్రం ప్రశ్నించకుండా, ఆ మత ఉన్మాద ప్రేరేపించేటువంటి రాజకీయాల్ని ప్రశ్నించకుండా నారా లోకేష్ కేవలం నేను వలికి మద్దతుగా ఉంటాను, వచ్చి నీ నీ ఫేమస్ బంద్ తింటాను అంటే లాభమే ఉంటుంది. నువ్వు పోరాడాల్సింది విద్వేషం పైన. విద్వేషం పైన పోరాడకపోతే ఇలాంటి వలి కాకపోతే రేపు అలీ వస్తాడు, అలీ కాకపోతే సలీం వస్తాడు, సలీం కాకపోతే ఇంకోరు వస్తారు. So you can be avoid it. ఒక్కరికి మద్దతుగా నువ్వు మీరు వచ్చారు, సంతోషం, నిజంగా లోకేష్ని అభినందించాలి, ఆ మేరకు స్పందించాడు ఒక పేదవాడికి, సంతోషం. కానీ మూలాలను ఎదుర్కోకుండా పైన మాత్రం జరిగే సిమ్టమ్స్ను ఎదుర్కొంటా అంటే లాభం లేదు. సో సిమ్టమ్స్ ఇవి. డిసీజ్ ఎక్కడుంది? సమాజంలో విద్వేషాన్ని రగిలించాలి, సమాజంలో మతపరమైన విద్వేషాలు రగిలించాలి, సమాజంలో బలహీనుడి బలహీనుని మతం పేరిట అటాక్ చేయాలి. దానివల్ల నిట్ట నిలువునా సమాజం చీలిపోతే దాని నుంచి లాభపడాలి, రాజకీయంగా ప్రయోజనం పొందాలి అనే ధోరణి ప్రధానమైన. అందుకే అంటున్నాను, ఇది పదేళ్లకు ముందు లేదు మన దేశంలో. ఇది ఉత్తర భారతదేశంలో చాలా తీవ్రమైన ధోరణి. బా మాకు చూసాం, మీకు ఉత్తరప్రదేశ్లో ఒక యాత్ర సందర్భంగా మీరు మీ పేర్లు డిస్ప్లే చేయాలి, మీరెవరో తెలియాలి, మీరు ఏ మతమో తెలియాలి, మీరు ఫుడ్ జిహాద్ జరుపుతున్నారని. So food adulteration ఇది సీరియస్ ప్రాబ్లం. నిజంగానే అడల్టరేషన్ ఉంటే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాలి. అందుకే ఈ యూట్యూబ్లో నా రిక్వెస్ట్ ఏంటంటే, వెళ్ళి మీరు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళండి, పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్ళండి, ఫుడ్ అడల్టరేషన్ ప్రశ్నించండి. అది మీరు చేయాల్సిన పని. పేద ముస్లింల పైన కాదు, పేద వ్యాపారుల మీద కాదు, సామాన్యుడి మీద. వాళ్ళు ఏమి మతం కొరకు రాలే కదా. అప్పుడు పొట్ట పొట్ట చేత పట్టుకొని ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్ళి ఒక పది రూపాయలు బన్నమ్మి అందులో పది పైసలు సంపాదించే వారికి మతం ఏంటి? వాళ్ళకి వ్యాపారం కదా. అసలు అందులో విషము కలిపో లేకుంటే ఇంకోటి కలిపో అమ్ముతారని ఏ ప్రాతిపదిక చెప్పారు? ఎక్కడ కేసు ఫైల్ అయింది? ఎక్కడ విచారణ జరిగింది? మీరు అడల్ట్రేషన్ అనేది అన్ని చోట్ల ఉంది. పెద్ద పెద్ద హోటల్స్ మీకు జిహెచ్ఎంసీలో దాడులు జరిపితే పెద్ద పెద్ద పేరున్నటువంటి రెస్టారెంట్లో కూడా, బ్రాండెడ్ రెస్టారెంట్లో కూడా మీకు ఫుడ్ అడల్ట్రేషన్ బయటకు వచ్చింది కదా. మీకు చేతనైతే ప్రభుత్వ వసతి గృహాలకు వెళ్ళండి, రెసిడెన్షియల్ స్కూల్స్ హాస్టల్స్కి వెళ్ళండి, అక్కడ మీకు ఎక్కడన్నా కల్తీ ఉందా చూడండి. సో కానీ ఒక పేదవాడు ఏదో పాపం కోవా బన్ అని అమ్ముకుంటుంటే దాంట్లో నేను మీరు ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఏం సంబంధం? ఆధార్ కార్డు నిజంగా అడిగితే ఫుడ్ లైసెన్స్ ఉందా అని అడగాలి. కానీ మన దేశంలో అసంఘటిత రంగానికి ఏ లైసెన్స్ ఉంటుంది? మీరు సుల్తాన్ బజార్లో రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, గప్చుప్ బండ్ల దగ్గరికి వెళ్ళి మీరు ఎన్నడైనా మీ గప్చుప్ మీ ఆధార్ కార్డు ఉందని అడిగారా? గప్చుప్ బండ్ల దగ్గరికి వెళ్ళి, పావుబాజీ అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు ఇలా రోడ్డు పక్కన ఈటరీస్ అమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు వ్యాపార లైసెన్స్ అడిగారా? అసలు లైసెన్స్ ఉంటాయా? మన దేశంలో తొంభై శాతం అసంఘటిత రంగం. రోడ్డు పక్కన మిర్చి బజ్జి అమ్ముకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పుడన్నా మీరు మీకు లైసెన్స్ ఉందా అని అడిగారా? పోనీ వాళ్ళ క్వాలిటీ స్టాండర్డ్స్ మీరు వెరిఫై చేశారా? మీరు వాళ్ళను వాళ్ళ ఫుడ్ అల్టరేషన్ జరిగిందని మీకు ఎందుకు అనుమానం రాలేదు? సో ఇది చాలా స్పష్టంగా మత విద్వేషాన్ని, జర్నలిజం పేరిట మత విద్వేషాన్ని రగిలించేటువంటి ఒక ప్రక్రియ. అందులో ఒక మతం వాళ్ళని టార్గెట్ చేసి ప్రతిదాన్ని హలాలని, దీనికి కోవా బన్ హలాల్కి ఏం సంబంధం? సో దీనికి మొదలు ఉత్తరప్రదేశ్లో ఆ మధ్య ఒక స్వామీజీని అడిగాడు, మీరు యూపీ భారతదేశంలోనే అత్యధిక బీఫ్ ఎక్స్పోర్ట్ చేసే స్టేట్, యోగి ఆదిత్యనాథ్ రాష్ట్రం నుంచి దేశంలోనే అత్యధికంగా బీఫ్ మీకు ఫారిన్ కంట్రీస్కు మిడిల్ ఈస్ట్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆయన ఆయన అల్టిమేటం ఇచ్చాడు, పద్నాలుగు రోజుల్లో ఉత్తరప్రదేశ్లో బీఫ్ ఎక్స్పోర్ట్స్ను ఆపుతారా అని. ఇంతవరకు యోగి ఆదిత్యనాథ్ ఆపలేదు. ఆవును రాష్ట్రమాతగా ప్రకటించండి అని ఛాలెంజ్ చేశాడు. చేశాడు యోగి ఆదిత్యనాథ్? ఇప్పటి వరకు చేయలేదు. మరి దానికి ఆన్సర్ ఉండాలి కదా. సో మీరు ఇప్పుడు బీఫ్ ఎక్స్పోర్ట్స్ ఏమో మోడీ నాయకత్వంలో భారతదేశం నుంచి బ్రహ్మాండంగా యథేచ్ఛగా జరుగుతుంటాయి. మీరు ఇలా పేద వాళ్ళపై హలాల్ హలాల్ బన్ అని ఎంబడి పడే వాళ్ళని హింసించడం అనేది ఏ రకంగా రైట్? అడల్ట్రేషన్ అనేది అడల్ట్రేషన్. మీరు ఎవరు చేసినా, హిందువు చేసినా ముస్లిం చేసినా, crime and corruption are very secular institution. దానికి ఎక్కడా లౌకిక భావాలు ఉంటాయి వాడికి. క్రైమ్ అండ్ కరప్షన్, మీకు ఎవడన్నా లంచం ఇచ్చేవాడు హిందువు, లంచం ఇచ్చేవాడు ముస్లిము, మీరు ఇది హలాల్ లంచం అని చెప్పి తీసుకోకుండా ఉంటాడు ఆ యొక్క హిందూ అవినీతిపరుడు. ఇప్పుడు హిందూ అవినీతిపరుడు మీకు అధికారి కానీ రాజకీయ నాయకుడు కానీ ఒక ముస్లిం వచ్చి లంచం ఇస్తా అంటే నేను తీసుకోను, ఇందులో హలాల్ ఉంది ఈ డబ్బులో అంటాడా? అక్కడ అవినీ లంచానికోమో హలాల్ ఉండదు ఎక్కడ. మీరు అదే మీకు నేరాలకు మతానికి ఏం సంబంధం? ఎస్, అడల్ట్రేషన్ అంటూ చేస్తే ఏ మతం వాడు చేసినా దాన్ని ప్రశ్నించాలి. మీరు పోనీయండి, అసంఘటిత ఆహార వ్యాపారం అంటే రోడ్డు పక్కన ఫుడ్ అమ్మడం అనేది మన దేశంలో పెద్ద వ్యాపారం. అది ఫుడ్ ఈటరీస్, స్ట్రీట్ ఫుడ్ అంటారు. పెద్ద ఎత్తున స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్స్ జరుపుతారు. ఈవెన్ అమెరికాలో నేను న్యూయార్క్లో కూడా స్ట్రీట్ ఫుడ్ తిన్నాను. రోడ్డు పక్కన ఫుడ్ అనేది ఇంక్లూడింగ్ అమెరికాలో కూడా ఉంటుంది. మరి అక్కడ లైసెన్స్ ఉంటే నాకు తెలియదు. మీరు ఇప్పుడు ఉదాహరణకు రాత్రి ఒంటి గంటకు వెళ్ళండి IT కారిడార్కు, మీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రోడ్డు పైన ఇడ్లీలు, దోశలు, గుంట పొంగడాలు, వడాలు ఓపెన్గా నమ్ముతుంటారు కదా. మరి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఏది, మీ ఫుడ్ లైసెన్స్ ఏది, మీరు కరెక్ట్గా క్వాలిటీ స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నారని అడిగారా? అడుగుతున్నారా? అసలు మీకు ధైర్యం ఉంటే పెద్ద పెద్ద వ్యాపారుల దగ్గరికి వెళ్ళండి, పెద్ద పెద్ద రెస్టారెంట్ల దగ్గరికి వెళ్ళండి, పెద్ద అక్కడ వెళ్ళి వాళ్ళని అడగండి, వాళ్ళని ప్రశ్నించండి. అది ధైర్యం లేదు, ఈ పది రూపాయలకు బండి అమ్ముకొని పది పైసలు సంపాదించడం మేము ఈ ప్రతాపం చూపెడుతుంది, అది హీరోయిజం అవుతుందా? అది హిందూ ధర్మం అంగీకరిస్తుందా? అది ఎక్కడన్నా హిందూ ధర్మం బలహీనుడి పట్ల ప్రేమ చూపమని చెప్తుంది, బలహీనుడి పట్ల ఉండమని చెప్తుంది కదా, మీకు అలా అండగా ఉండమని చెప్తుంది. అది కదా హిందూ ధర్మం. హిందూ ధర్మం ఈ రకమైన విద్వేషాన్ని, ఈ విద్వేష రాజకీయాల్ని, విద్వేష వ్యాపారాల్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించింది. ఇటీవల ఉత్తరాఖండ్లో ఒక జిమ్ ఓనర్ దీపక్ ఇలా దేశవ్యాప్త సెన్సేషన్ అయ్యారు కదా. ఈ ఈ రకమైన ఒక బాబా క్లాస్ స్టోర్స్ అని ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడు ముప్పై ఏళ్ళుగా ఒక చిన్న షాప్ పెట్టుకుని బట్టలు అమ్ముకుంటే ఆయన మీదకి ఒక గుంపు వెళ్ళి నువ్వు బాబా అని ఎందుకు పేరు పెట్టుకున్నావు అని చెప్పి అటాక్ చేశారు. దానికి అడ్డుపడ్డటువంటి దీపక్ను బెదిరించారు. ఇప్పుడు అతని అతను ప్రాణాలు తీస్తామని బెదిరిస్తున్నారు. ఇది మన ఉత్తరాదిలో చూసాం ఈ ట్రెండ్. సౌత్ మీరు సౌత్లో తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఈ చూడడం మొదలైంది. చాలా ప్రమాదకరమైన ధోరణి. ఆ మాటకొస్తే మీరు ఆ ఈ మన దేశ పండుగల స్ఫూర్తి, పండుగలు పవిత్రమైనవి, పండగలు సమాజాన్ని ప్రక్షాళన చేస్తానికి వచ్చినటువంటి జాతరలు, పండుగలు. ఒక జాతర అంటే ఏంటి? వేలాది మంది అందరు కలిసిమెలిసి ఉండేటువంటి, జరుపుకునేటువంటి ఒక గొప్ప ఉత్సవం. అక్కడ ఈ విద్వేషం ఏంటి, ఈ రాజకీయం ఏంటి? మీరు పలానా ప్రాంతం వాళ్ళే అమ్ముకోవాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎట్లొచ్చావు, నువ్వు పలానా మతం వాడు ఎట్లా అమ్ముకుంటావు, ఈ ధోరణి ఎక్కడా దేశం అంగీకరించదు. అందువల్ల లొకేషన్ వలీకి మద్దతుగా, ఆ కోవా బన్ వ్యాపారికి మద్దతుగా రావడం అప్రిషియేట్ చేయాలి. కానీ దానికి మూలమైన రాజకీయ విద్వేష విద్వేష రాజకీయాలను వ్యతిరేకించకుండా, విద్వేష రాజకీయాలకు మేము కలిసి ఉంటాము, వాళ్ళతో కలిసి పనిచేస్తామని చెప్తూ, మరోవైపు ఆ విద్వేష రాజకీయాల ఫలితాలను వల్ల వస్తున్నటువంటి సమస్యలు ఇవి. ఈ వీటి మూలం ఎక్కడుంది సమాజంలో? మనం ఎక్కడా చూడలేదు, ఇదివరకు చూడలేదు కదా ఈ ధోరణి. ఇటీవలనే ధోరణి మొదలైంది కదా. మత రాజకీయాలు మొదలై మొదలయ్యాకనే ఇలాంటి ట్రెండ్ స్టార్ట్ అయింది. అంతకుముందు ఎక్కడ లేదు మనకి ఈ ట్రెండ్. సో ఈ ట్రెండ్ కొత్తగా స్టార్ట్ అయింది. సో అందువల్ల ఇప్పటికైనా లోకేష్ రిక్వెస్ట్ ఏంటంటే సెక్యులర్ పాలిటిక్స్కు నిలబడండి, విద్వేష రాజకీయాలు వ్యతిరేకించండి, సమాజంలో విద్వేషాన్ని పెంచేటువంటి శక్తులను ఎదుర్కోండి. అప్పుడు మీరు రాజకీయంగా మీకు కూడా లాభం. లేకపోతే ఒక రోజు వచ్చాక మీరు కూడా నిలబడలేరు. ఎందుకంటే ఒకసారి సమాజాన్ని మతపరంగా చీలితే దానివల్ల వచ్చే రాజకీయ ప్రయోజనం మీకుండదు, అది ఉండాల్సిన వాళ్ళకే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. నష్టం జరగకముందే మేల్కొనండి. ఈ రకమైన విద్వేషాల పైన సమిష్టిగా అందరం ఎదుర్కోవాలి. ఇది భారతీయతకు లెక్క సింబల్ కాదు, హిందూ మత ధర్మానికి సింబల్ కాదు, సమాజంకి మంచిది కాదు. సమాజాన్ని నిట్ట నిలువునా చీలిస్తే చివరకు మిగిలేది విద్వేషమే. ప్రపంచంలో అనేక దేశాల అనుభవాలు మనకి ఇవే చెప్తున్నాయి. మీరు నిజంగానే దుర్మార్గుడు ఉంటే వాడు ఏ మతమన్నా కానీ, తీవ్రవాదులు ఉంటే ఏ మతమన్నా కానీ ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించాల్సిందే. ఫైట్ ఫైట్ అగెనెస్ట్ ఇస్లామిక్ తీవ్రవాదం. కానీ సాధారణ ముస్లిం